మంచి మనసున్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే మహాభారతం గురించి తెలుసుకుందాం రండిలో రెండో రోజుకి స్వాగతం. నిన్న మనము మహాభారతం ఎందుకు, ఎవరెవరున్నారు, ఆ మహాభారతం ఎందుకు జరగాల్సి వచ్చింది, భగవద్గీత అనేది ఎక్కడ పుట్టిందని తెలుసుకున్నాము. ఈరోజు రెండో రోజు. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానాలని తెలుసుకుందాం రండి. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోను ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. అన్నదానము, డబ్బు దానము, రక్తదానము చేయడము దానం కాదు. అలాగే ఈ యొక్క మన యొక్క గ్రంథాలని, మన యొక్క పురాణాలని, మన యొక్క ఇతిహాసాలని వీటిని కూడా మనము షేర్ చేయడం కూడా ఇది కూడా ఒక దానం అనేది గ్రహించండి. ఇది కూడా ఒక సహాయం అని గ్రహించి పది మందికి షేర్ చేయండి. అందరూ మన యొక్క ధర్మాలను తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఆరవ ప్రశ్న, వ్యాసుడు చెప్పుచుండగా సంస్కృతంలో మహాభారతమును లిఖించిన దెవరు? సమాధానం, మహాభారతమును సంస్కృతంలో వ్యాసుడు చెప్పుచుండగా వినాయకుడు రాసినాడు. మన యొక్క ఈ సృష్టికి మూలమైన పరమేశ్వరుని యొక్క మొదటి పుత్రుడు వినాయకుడు, గణపతి, అలా చాలా పిల్లల్ని ఆ మహానుభావుడు రాశాడు అనమాట. ఇక ఏడో ప్రశ్న, భారతమును వ్యాసుడు చెప్పుచుండగా రాసినందుకు గణపతి విధించిన షరతులు ఏమిటి? సమాధానం, మహాభారతమును తాను రాయవలనన్నచో ఎటువంటి విరామము సంకోచము లేకుండా వ్యాసుడు చెప్పుచుండవలనని వినాయకుడు షరతు విధించాడు. ఎనిమిదో ప్రశ్న, మహాభారతమును రాయుచుండగా హఠాత్తుగా ఏమి జరిగింది? సమాధానం, ఏకాగ్రత చిత్తతో వ్యాసుడు మహాభారతమును చెబుతున్నాడు. అలవోకగా వినాయకుడు వ్యాసుడు చెబుతున్న దానిని వ్రాస్తూ ఉన్నాడు. ఇంతలో హఠాత్తుగా గణపతి చేతిలోని ఘంటం విరిగింది. వెంటనే ఆయన దంతములలో ఒక దానిని పెకిలించి దానితో రాయటం సాగించాడు. అర్థమైంది కదండి. తను రాస్తున్న కలము విరగడంతో వెంటనే ఆ యొక్క స్పీడ్ని అందుకోవడం కోసం తన యొక్క దంతం ఒక విరిచి రాయడం అనేది మొదలుపెట్టాడంట. ఇక తొమ్మిదవ ప్రశ్న, ఈ సంఘటనలో సందేశం ఏమిటి? ఇది వినాయకుని త్యాగ బుద్ధిని సూచిస్తుంది. పదవ ప్రశ్న, భారతంలోని ఏ పర్వంలో భగవద్గీత ఉన్నది? భీష్మ పర్వంలో ఉన్నది. ఏది? Bhagavad Gita. Very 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 important అండి. ఈరోజు భారతదేశం కాదు, ఈ ప్రపంచం మొత్తం భగవద్గీత మీదే ఆధారపడిందని ఇది మునుపు వీడియోలోనే చెప్పున్నాను. కాబట్టి భగవద్గీత భీష్మ పర్వంలో ఉన్నది.
అలాగే మరొక ప్రశ్న, mahabharatham యొక్క ప్రధాన మూల వృత్తాంతము ఏమి? సమాధానం, రాజ్యాధికార విభాగము భారత కథకు మూల వృత్తాంతము. అన్నదమ్ములైన దాయాదుల మధ్య జరిగిన యుద్ధము, సమాజంలో నిత్యం జరిగే జరుగుతున్న సంఘర్షణకు, మానవునిలో గుణగుణాల మధ్య, మంచి చెడుల మధ్య జరిగే ఘర్షణకు ప్రతిబింబమే మహాభారత కథ. తెలుసు కదండి మనకు mahabharatham అన్నదమ్ములు, దాయాదులు, పిల్లలు, బంధువులు, వీళ్ళని చూసి అర్జునుడు యుద్ధం చేయనని విరమించుకునేటప్పుడే krishunudu తన యొక్క విశ్వరూప దర్శనం చూపించి భగవద్గీతని వివరించడం జరిగింది. మహాభారత సందేశమేమి? సమాధానం, ధర్మో రక్షితి రక్షితః. ధర్మముని ఆచరించు, ఆ ధర్మము నిన్ను రక్షిస్తుంది అన్నదే భారత కథ సందేశము. మరొక ప్రశ్న, ఉత్తమ ధర్మం ఏది? సమాధానం, ఒకరు నీ పట్ల ఏ విధంగా ఉండవాలని అనుకుంటున్నావో నీవు వారి పట్ల అదే విధంగా ఉండాలి, అదే ఉత్తమ ధర్మం. పద్నాలుగవ ప్రశ్న, మహాభారతంలోని ప్రధాన పాత్రధారి ఎవరు? సంతాన మహారాజు. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి మరికొన్ని ప్రశ్నలు తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మంచి ప్రశ్నలు సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.